తేజ అండి. 23 మూవీలో సాగర్ క్యారెక్టర్ చేశాను. డైరెక్టెడ్ బై రాజ్ రచ్చకొండ, మల్లేశం చేసిన డైరెక్టర్ అండి. ఈ మూవీ చిలకలూరుపేట బస్ యాక్సిడెంట్ గురించి అండి, one of the themes. So overall మూవీకి వెళ్తే it's a very beautiful love story అండి. 1990స్లో లవ్ స్టోరీ, ఇప్పుడు లాంటి లవ్ స్టోరీస్ కాదండి. 32 years of pure love journey plus inequalities and bus accident జరిగిన సన్నివేశాలన్నీ చూపిస్తున్నాము. ఇంకా అండ్ ఇది మంచి కంటెంట్ బేస్డ్ మూవీ అండి. చిన్న movie, but it has a very good content, it has a very good message and a beautiful love story. Please do watch 23 and support us.
Rayapati Sambasivarao గారు రాజకీయాల్లో సంచలనం, కానీ మీరు మూవీని సెలెక్ట్ చేసుకున్నారు పొలిటికల్ కాకుండా.
రాజకీయాలకి నేను మరీ ఇంకా చిన్నపిల్లాడినండి, చాలా టైం ఉంది. నాకు మూవీస్ చిన్నప్పటి నుంచి ఇష్టం అండి. సో చదువు అయిపోయాక ట్రై చేద్దామని నేను హైదరాబాద్ షిఫ్ట్ అయ్యి 5 ఇయర్స్ నుంచి ట్రై చేస్తా అంటే ఇప్పుడు ఆపర్చునిటీ వచ్చిందండి 23 మూవీ ద్వారా.
ఎలాగో.